గుంటూరు కిడ్నీ రాకెట్ కేసులో ఇద్దరు నిందితులను అరెస్ట్ చేశామని గుంటూరు పశ్చిమ డిఎస్పీ మహేష్ తెలిపారు నిందితులు బాషా సుబ్రహ్మణ్యంని అరెస్ట్ చేశామని చెప్పారు కేసులో ఇద్దరు విచారణ పూర్తి అయిందని న్యాయస్థానం ముందు హాజరుపరుస్తామని అన్నారు కిడ్నీ రాకెట్ కేసులో నాకు ఎలాంటి ఒత్తిళ్లు లేవని చెప్పారు ప్రభుత్వం నాకు రాకెట్ కేసులో ప్రీ హ్యాండ్ ఇచ్చింది అన్నారు కేసు దర్యాప్తులో ఉంది మిగతా విషయాలు తర్వాత వెల్లడిస్తా అని ఆయన తెలిపారు నగరంపాలెం పోలీస్ స్టేషన్లో రీసెంట్గా నమోదైన కిడ్నీ రాకెట్ సంబంధించిన కేసు ఇన్వెస్టిగేషన్లో పురోగతి సాధించడం జరిగింది క్రైమ్ నెంబర్ వన్ ఎయిటీ ఫోర్ బార్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అంటర్ సెక్షన్ త్రీ సెవెంటీ క్లాస్ టూ ఫోర్ వన్ సెవెన్ ఫోర్ సిక్స్ ఫైవ్ ఫోర్ డబల్ సిక్స్ ఫోర్ సిక్స్టీ ఎయిట్ ఫోర్ సెవెంటీ వన్ వన్ ట్వంటీ బి థర్టీ ఫోర్ ఐపీసీ మరియు సెక్షన్ పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఆఫ్ ట్రాన్స్ప్లాంటే ఆఫ్ ఆర్గన్స్ అండ్ ఇష్యూ యాక్ట్ నైన్టీన్ ఐటీ ఫోర్ కింద మనం కేసు రిజిస్టర్ చేయడం జరిగింది వన్ వీక్ బ్యాక్ అందులో కంప్లైంట్ యొక్క పూర్తి స్టేట్మెంట్ తీసుకుని వాళ్ల బంధువుల్ని మిగతా వాళ్ళని విచారించి ఇందులో అక్యూజ్ గా ఐదు ఐదు మందిని మనం పేర్కొనడం జరిగింది స్టార్టింగ్ లో ఇప్పుడు ఆ అక్యూజ్ లో ఏ వన్ ముద్దాయి అయిన సయ్యద్ యూసఫ్ సోను బాషా అలియాస్ బాషా ఇతను గీతామందిర్ వీధి సీతారామపురం ఏలూరు రోడ్డు విజయవాడలో ఉంటున్నాడు మరియు ఏ త్రీ నిమ్మకాయల సుబ్రహ్మణ్యం తండ్రి రాంబాబు ఇతని వయసు ముప్పై మూడు సంవత్సరాలు కృష్ణా జిల్లా వాసి బంటుమిల్లి మండలం నరసప్ప చెరువు విలేజ్ వీళ్ళిద్దరినీ మనం అరెస్టు చేయడం జరిగిందండి ఈరోజు వీళ్ళిద్దరినీ ప్రాపర్గా ప్రొసీజర్ ప్రకారం రిమాండ్ పెట్టి తర్వాత ఇన్వెస్టిగేషన్ కి సహకరించే విధంగా కోర్టులో దాఖలు చేసి వీళ్ళని ఇంట్రాగేషన్ కూడా చేయడం జరుగుతుంది మిగిలిన ముద్దాయిలైన ఏ టూ ఏ ఫోర్ ఏ ఫైవ్ పైన కూడా ఇన్వెస్టిగేషన్ జరుగుతోంది వాళ్ళు కూడా వాళ్ళు వాళ్ళని పట్టుకోవడానికి కూడా పార్టీలు తిరుగుతున్నాయి అంటే ఎవరెవరి పాత్ర ఎంత అనే దాన్ని బట్టి నెక్స్ట్ అరెస్టులు కూడా ఖచ్చితంగా చేసి ఈ కేసులో పురోగతి తీసుకొచ్చి ఈ కేసుని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ప్రాపర్ ఇన్వెస్టిగేషన్తో ముగుస్తామని ముగిస్తామని తెలియజేసుకుంటున్నామండి ఇప్పుడు రిమాండ్ పెడుతున్న ముద్దాయిలు ఏవన్ బాషా అనే అతను ఇతని పాత్ర ఏంటంటే మొదట ఇతనే ఫేస్బుక్లో కంప్లైనెంట్ యొక్క మెసేజ్ చూసి ఫస్ట్ ఇతనే ఫోన్ చేసి నువ్వు కిడ్నీ అమ్మితే నేను ఒక పార్టీని చూపిస్తాను ఒక మీడియేటర్ని కూడా చూపిస్తాను నేను కూడా కిడ్నీ అమ్మాను నాకు కూడా హెల్త్ బానే ఉంది నువ్వు కూడా అమ్ము పర్లేదు నీకు డబ్బులు వస్తాయని ప్రోత్సహించి ఇతన్ని కిడ్నీ అమ్మేలా చేశాడండి ఏ వన్ ఏ త్రీ వచ్చి నిమ్మకాయల సుబ్రహ్మణ్యం ఇతను ఎవరైతే రిసీవ్ చేసుకున్నాడో కిడ్నీని రిసీవ్ చేసుకున్నాడో వెంకట వెంకటస్వామి యొక్క భావమరిది సో ఇతను కూడా హాస్పిటల్లో ఉన్నప్పుడు టెస్టులు చేపించాడు ఇతనికి టెస్టులు చేపించడమే కాకుండా ఇతను కూడా ప్రోత్సహించినట్టు మనకి క్లియర్గా తెలుస్తున్నందువల్ల ఇతన్ని కూడా మనం అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్ పెడుతున్నాం